Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఎలా ఉన్నారండి అండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే యాక్చువల్గా లాస్ట్ వీక్ పోస్ట్ చేయాల్సిన వీడియో అండి. లాస్ట్ వీక్ది అంటే ఫెస్టివల్ ముందు ఇల్లు అది ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది వీడియో తీశాను. సో అదైతే మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇవాళ పూజ అందరూ ఎలా చేసుకున్నారండి? బాగా చేసుకున్నారని ఆశిస్తున్నాను. మేము కూడా బాగా చేసుకున్నామండి. సో ఆ పూజ వీడియో కూడా మీకు త్వరలో వస్తుంది. ఎడిట్ అది చేసి పెడతాను. వీలున్నంత మటుకు తీసానండి. అసలు అంటే మొత్తం మన ఫోన్ పట్టుకునే కూర్చోం కదా పండగ అంటే, ఎడిట్ చేసి పెడతాను. ఇక్కడైతే ఇదిగోండి, ఆ రోజు అయితే కిచెన్ సర్దుదామని పెట్టుకున్నాను. ఆ రోజు సమ్ మా పిల్లలకి దేనికో హాలిడేనండి. కిచెన్ అయితే సర్దుదామని పెట్టుకున్నాను. చెప్పా కదా, తీసి కూడా వన్ వీక్ పైన అయిపోయింది, గుర్తులేదు దేనికో హాలిడే. అయితే మార్నింగ్ ఇంకా వంట చేసేసిన తర్వాత అప్పుడు కిచెన్ సర్దే పని. కిచెన్ అంటే మొత్తం ఏ టు జెడ్ మొత్తం తీయాలి. సరుకులు అవన్నీ తీసేసి మిగిలినవి పక్కన పెట్టేసి మళ్ళీ డబ్బాలన్నీ క్లీన్ చేసేసి, ఏ ఏవి అయినా సరుకులు అయిపోతే కొన్ని అప్పటికప్పుడు క్లీన్ చేసేసి నెక్స్ట్ డే పోసేస్తాను. అయితే పండగప్పుడు కాబట్టి మొత్తం అన్నీ తీసి క్లీన్ చేయాలి. దట్టు వరలక్ష్మి వ్రతం ఒకటి, దసరా ఒకటి, పొంగల్, సంక్రాంతికి ఒకటి, అన్నీ తీస్తాం కదా మనం ఏ టు జెడ్. సో అందుకోసమని డబ్బాలన్నీ క్లీన్ చేయాలని పెట్టుకున్నా. సరే ఆ రోజు వంట కోసమని ఇందాక ఫస్ట్ చూసారు చూసారా మీరు వీడియో, మా పాప మొక్కలు పెడుతుంది. అది ఏం లేదండి, తను వామ్ అయితే వేసింది. అయితే ఆ రోజు అనుకున్నాం వస్తుందో రాదో అని, కానీ వచ్చిందండి. ఇప్పుడైతే నేను ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి మొక్కలైతే వచ్చాయి. పాప చిన్న దాంట్లో వామ్ వేస్తానంది. సరే నీ ఇష్టం అన్న. అలాంటివి ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తానండి నేను. మంచి పనులే కదా, వాళ్ళు బట్టలకి మట్టి అంటుతున్నానో లేదంటే ఆ ప్లేస్ అంతా డర్టీగా అవుతున్నానో అలా ఏం కాకుండా నేను అది కావాలంటే క్లీన్ చేసుకోవచ్చు. కానీ మొ మొక్కలు ఇంకా నేనైతే ఎంకరేజ్ చేస్తానండి. ఇక్కడైతే ఆ రోజు మీరు చూసే ఉండి ఉంటారు, షార్ట్ కొంచెం కొత్తగా తీద్దామని ట్రై చేశానండి. అయితే అనుకున్నంత ఇదిగా రాలేదు, కానీ జస్ట్ అంటే ఫస్ట్ టైం కదా మనకు అలాంటివన్నీ పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు. కొన్ని కొన్ని విషయాల్లో సోషల్ మీడియాలో కొన్నిటికి మనం మొహమాట పడతాం కదండి. ఈ సోషల్ మీడియాలో క్లిక్ అవ్వాలంటే, సక్సెస్ అవ్వాలంటే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, అసలు ఏ భయం కానీ మొహమాటం కానీ పెట్టుకోకూడదండి. మనమైతే కొన్ని ఏంటంటే అలాగా కొన్ని లిమిటేషన్స్ అలా పెట్టేసుకుని, అందుకే నేను ఇప్పుడు దాకా సక్సెస్ అవ్వలేకపోయానేమో అనిపిస్తోంది. అయినా కానీ మన పద్ధతులు మనమేనండి, సక్సెస్ స్లోగా వచ్చినా నష్టం లేదు కానీ. సో ఇక్కడైతే షార్ట్ కొంచెం సరదాగా తీద్దామని తీసా అనిపించింది, బాగుంది ఆ రోజు షార్ట్. ఇక్కడ వచ్చేసరికి ఇంకా వంట అయిపోయాక పాటోళి కూర చేశాను ఆ రోజు. ఇంకా సమ్ పిక్కల్స్ ఉన్నాయి కదా, చారో రసమో పెట్టానండి. ఇక్కడైతే ఇంకా ఫస్ట్ కొద్ది కొద్దిగా ఉన్న సరుకులన్నీ తీసేసి పేపర్స్లో, న్యూస్ పేపర్స్లో పొట్లం అయితే కట్టేస్తున్నాను అనమాట.
ఇంకా పిల్లలైతే చదువుకుంటున్నారు, వర్క్ ఏదో ఉందని చేసుకున్నారు. ఆ రోజు దేనికో హాలిడే వచ్చిందండి సమ్ ఇంకా లేదంటే వర్షం పడిందని పిల్లలు వెళ్ళలేదు. మొత్తానికి ఏదో పిల్లలు ఇంట్లో ఉన్నారు. చెప్పా కదా వీడియో తీసి కూడా చాలా రోజులు అయిపోతుంది, అందుకనే నాకు గుర్తులేదు. అసలు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇద్దాం ఇద్దాం అనుకున్నా ఇంకా మొన్న టూ వీడియోస్ చేసేసా కదా, వరలక్ష్మి వ్రతం గురించి ఒకటి మాట్లాడాను, తర్వాత ఒకటి బ్లౌజ్ పీసెస్తో అవి చేసి చూపించాను కదా. సో దాంతో ఈ వీడియో సంగతే మర్చిపోయాను. అది కాక కొంచెం ఇంట్లో పనులు అవి కూడా కాస్త ఉన్నాయండి, అందుకని నేను ఈ వీడియో పోస్ట్ చేయడం లేట్ అయింది. సో ఇక్కడైతే అన్ని తాలింపులు కానీ మామూలుగా ఉన్న సరుకులు అవన్నీ కూడా పొట్లాలు అయితే కట్టేస్తున్నాను. తర్వాత అనిపించింది కవర్స్ ఉన్నాయి చాలా, అయ్యో కవర్స్లో వేసేసి ముడివేసేయాల్సింది. పేపర్ పొట్లాలు కొంచెం జాగ్రత్తగా డెలికేట్గా ఉన్నాయి కట్టాల్సి వచ్చింది, ప్లస్ కొంచెం టైం టేకన్ అనిపించింది. తర్వాత సరుకులన్నీ కూడా ఇదిగోండి ఒక గంప లాంటిది ఉంటే అందులో పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత సరి సరిపోనివి మళ్ళీ వేరే డబ్బాలో కూడా పెట్టి, ఇందులో సరిపోతాయి అనుకున్నా కానీ చాలలేదు, వేరే దాంట్లో కూడా పెట్టానమాట. ఫస్ట్ ఇట్లా పొట్లాలన్నీ కట్టేసుకుని తర్వాత డబ్బాలు క్లీన్ చేసుకుందామని నా ప్లాను. అయితే డబ్బాలు నేను ఆ లాస్ట్ వీడియోలో కింద లింక్ ఇచ్చా కదా, చిన్న డబ్బాలు చూసారా చూడలేదా? చూడకపోతే చూడండి. సేమ్ అదే అదే దాంట్లోనే పెద్ద డబ్బాలు కూడా పెట్టారండి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే చూసారా కిచెన్ షెల్ఫ్లు అయితే ముందర మొత్తం అన్నీ తీసేసాను డబ్బాలు. నేను దీనికన్నా ముందు కిచెన్ టూర్ పెట్టాను గుర్తుందా? సో అంటే ఇది అయిపోయాక కిచెన్ టూర్ తీసాను యాక్చువల్గా, కానీ ఈ వీడియో కన్నా ఫస్ట్ ఆ వీడియో పెట్టేశాను అనమాట. సో ఇదిగోండి ఈ సరుకులు అవన్నీ ఆ గంపలో చాలలేదని ఇదిగోండి ఇది స్టూలు, స్టూలు టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు, స్టూల్లా యూజ్ చేయొచ్చు, మనం తిరగ తిప్పితే అదొక టబ్బులా కూడా ఏమన్నా థింగ్స్ అవన్నీ వేసుకోవచ్చు, టాయ్స్ కానీ అలాంటివి. సో ఇంకా సరుకులన్నీ అందులో వేసేసి ఇక్కడైతే డబ్బాలు క్లీన్ చేస్తున్నాను. ఈ డబ్బాలు క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి. అంటే ఎప్పటికప్పుడు కూడా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఏదన్నా అయిపోయింది అనుకోండి, సపోజ్ కందిపప్పు అయిపోయింది, మనం నెక్స్ట్ డే కందిపప్పు అందులో పోస్తామంటే ఆ రోజు కొంచెం ఆ డబ్బా కడిగేసుకుని బోర్లు ఇచ్చేసుకుంటే ఆరిపోతుంది, నెక్స్ట్ డే పోసేయచ్చు. అలా చేస్తే ఇలా ఫెస్టివల్స్ అప్పుడు కడుక్కునేటప్పుడు చాలా ఈజీ. చూసారా అన్నీ షింక్లో వేసేసి జస్ట్ ఊరికే స్క్రబ్బర్తో అలా క్లీన్ చేసేస్తున్నాను. ఏ పనైనా అండి మనం ఎప్పటికప్పుడు చేసుకుంటే ఎప్పటికైనా ఈజీగానే ఉంటుంది. దాన్ని అలా క్యారీ ఫార్వర్డ్ చేస్తే లాస్ట్లో మనకు అది బర్డెన్గానే ఉంటుందండి. ఏదైనా అది మామూలుగా ఈ సామాన్లు తోమే పనే కాదు, మనం ఏదైనా ఫైనాన్షియల్ కానీ లేదా మనీ సేవింగ్ కానీ ఎడ్యుకేషన్ అయినా ఏదైనా సరే ఎప్పటికి అప్పుడే చేసేసుకోవాలండి. దాన్ని కనుక మీరు పోస్ట్ పోన్ చేసో ఫా క్యారీ ఫార్వర్డ్ చేశారంటే మాత్రం అది టూ బర్డెన్ అయిపోతుంది. కాబట్టి అలా ఎప్పటికప్పుడు ఎప్పుడన్నా ఓపిక లేకపోతే మనం సహజమే లేండి, లేడీస్కి ఎప్పుడన్నా ఓపిక లేదనిపిస్తే వదిలేయచ్చు. మీకు ఈ సందర్భంగా ఒక మాట చెప్తానండో, ఇది మీరు కూడా ఒప్పుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎప్పుడైతే మనం కొంచెం బద్ధకంగా ఉండడము, హెల్త్ బాగోపోవడము, బద్దకిస్తాం చూసారా, అప్పుడే మన ఇంటికి ఎవరైనా రావడము, లేకపోతే సడన్ విజిట్స్ ఏమన్నా ఉండడము జరుగుతాయండి. ఇది మీకు కూడా లైఫ్లో మీకు కూడా ఎక్స్పీరియన్స్ అయిందా లేదా చెప్పండి. మనం అన్నీ ఎప్పటికప్పుడు డైలీ చేసుకుంటాం. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో త్రీ సిక్స్టీ ఫోర్ డేస్ చేసుకుని ఏదో ఒక రోజు రెండు రోజులు మనం చేసుకోలేదనుకోండి, అప్పుడే ఇంటికి ఎవరైనా వస్తారు. అప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే, చీ వీళ్ళు వచ్చినప్పుడు మడత పెట్టని బట్టలు కుర్చీలో ఉన్నాయి, వీళ్ళు ఏమనుకుంటారు, ఈవిడ రోజు బట్టలు మడత పెట్టదేమో అనుకుంటారు. అవునా కాదా? నిజం చెప్పండి. మీ మైండ్లో కూడా అవును కరెక్టే అనిపిస్తుందా లేదా? మనం షింక్ నిండా అంట్లు ఉన్నప్పుడు ఎవరైనా వస్తే అయ్యో రోజు ఎప్పటికప్పుడు అంట్లు తోముకుంటా, చీ ఇవాళే రావాలా వీళ్ళు అని అనిపిస్తుంది కదండి. కామన్. కాకపోతే మనం ఆ ఎక్స్పీరియన్స్ చేస్తాం కాబట్టి మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు అలా ఇల్లు నీట్గా లేకపోయినా లేకపోతే ఏదైనా అయినా వాళ్ళని జడ్జ్ చేసేయకూడదు మనం. అంటే అందరికీ అది ఎక్స్పీరియన్స్ అవుతుంది కాబట్టి చీ వీళ్ళు ఇల్లు సర్దుకోరా లేకపోతే ఇదా అని మనం ఏమి తెలియకుండా జడ్జ్ చేయకూడదు. కొంతమంది ఉంటారు అట్లా జడ్జ్ చేస్తారు. నేనైతే ఎప్పుడు ఎవరిని అలా అనుకోనండి. మా రిలేటివ్స్ కానీ లేదంటే ఎవరైనా ఫ్రెండ్స్ ఇంటికి కానీ నేను వెళ్ళినప్పుడు వాళ్ళు గబుక్కుని సరదాగా అంటారు, అయ్యో మా ఇల్లు చూడు ఇలా ఉంది, నువ్వు బాగా సర్దుకుంటా అన్నారనుకోండి, నేనైతే ఎట్టి పరిస్థితుల్లో జడ్జ్ చేయనండి. ఎందుకంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళవి, వాళ్ళకి హెల్త్ బాగుండకపోవచ్చు, లేదా ఆ రోజే అలా ఉండ ఉండొచ్చు, లేదంటే ఎవరి హెల్ప్ లేకపోవచ్చు. రీజన్స్ ఏవైనా అవనివ్వండి, ఎవరిని ఎవరు క్రిటిసైజ్ అయితే చేయకూడదండి. ఏ విషయంలో విమర్శించకూడదు. తొందరపడి మనం ఒక డెసిషన్కి ఎప్పుడూ ఒకళ్ళ మీద ఎలిగేషన్స్ కానీ ఒక రాంగ్ డెసిషన్స్కి అయితే రాకూడదు. అంటే ఇది నా ఒపీనియన్. ఒక్కసారి కళ్ళతో చూసి రెండుసార్లు ఈవెన్ వాళ్ళ హౌస్ డైలీ అలాగ ఉన్నా కానీ మనకు అనవసరం అండి. ఎందుకంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో వాళ్ళవి, అంతేగాని అలా జడ్జ్ చేయకూడదు మనం ఎప్పుడూ కూడా. వాళ్ళు అలా ఉంటారు ఇలా ఉంటారు, ప్రతి ఒక్కళ్ళకి ఎప్పుడో అప్పుడు ఏదో ఒకటి మనకు కూడా నెగిటివ్ థింగ్ ఉండొచ్చండి. కాబట్టి ఎవరిని ఏం అనకూడదు. సో మన టాపిక్ అయితే వేరే చోటకి డైవర్ట్ అయింది. ఇక్కడైతే అది కూడా నేను మొన్న కిచెన్ టూర్లో చూపించాను కదా ఆ షీట్ కూడా, అది కూడా బాగా యూజ్ అయిందండి. సిక్స్ హండ్రెడ్ నార్మల్ మనకి స్టీల్ సామాన్ షాప్స్లో దొరుకుతాయండి, లేదంటే వీటిలో కూడా దొరుకుతాయి అనుకుంటా, నాకు తెలిసి స్టేషనరీ షాప్స్లో కూడా ఉంటాయేమో. తర్వాత ఇదిగోండి డబ్బాలన్నీ క్లీన్ చేశాక ఒక కాటన్ శారీ వేసి హాల్లో ఆరబెట్టేశాను. ఆరిపోయిన తర్వాత మళ్ళీ డబ్బాల్లో సరుకులన్నీ కూడా నింపేస్తున్నాను. ఈ ట్రాన్స్పరెంట్ డబ్బాల వల్ల నిజంగా బెనిఫిటే అండి, సరుకులు ఎంత ఉన్నాయి ఏంటి తెలుస్తుంది. యూజ్ చేస్తాం కూడా, మర్చిపోయి పురుగు పట్టి పాడైపోకుండా కంటికి కనిపిస్తుంది కాబట్టి యూజ్ చేసేస్తాం. Especially for job holders. Job holders ఎవరైనా ఉంటే ఇలాంటి ట్రాన్స్పరెంట్ డబ్బాలే ప్రిఫర్ చేయండి.
ఎందుకంటే వాళ్ళకున్న టెన్షన్స్కి, వర్క్ టెన్షన్స్కి, ఇంట్లో సరుకులు అస్తమాను చూసుకుని ఏమున్నాయి ఏం లేవు అంత టైం ఉండదు కదండి పాపం. అలాంటి వాళ్ళకి ఇది బాగా ప్లస్ అవుతుంది. ఆ తర్వాత ఇలాంటి షీట్స్ కూడా అండి, నార్మల్ హౌసెస్ ఇప్పుడు కబోర్డ్ హౌసెస్లో, అపార్ట్మెంట్స్లో కబోర్డ్స్ ప్లైవుడ్స్ ఉంటాయి చూసారా, అలాంటివి అయితే పర్లేదు. నార్మల్ హౌసెస్లో ఏంటంటే మనం ఎంత న్యూస్ పేపర్ వేసినా, అది ఎంత మంత్లీ సర్దినా కొంచెం న్యూస్ పేపర్ అనేది మనం గబుక్కుని ఏ తడి గ్లాసో తడి చెంబో పెడితే అది చెమ్మ దిగుతుందండి. ఏం లేకపోయినా గాలికి కూడా అది న్యూస్ పేపర్ మెత్తబడినట్టు అవుతుంది. కాబట్టి ఇలాంటి షీట్స్ అయితే బాగుంటాయి. లేదు అంటే ఇంకా మీరు బియ్యం సంచీలు ఉంటాయి చూసారా, మనం బియ్యం తెచ్చుకుంటే సంచీలు వస్తాయి కదా, సూపర్ సంచీలు అనేవాళ్ళు పూర్వం, వాటిని కూడా చక్కగా మీరు నీట్గా ఎడ్జెస్ కట్ చేసి కుట్టేసి అవి కూడా వేసుకోవచ్చండి హ్యాపీగా. మనం నెలకు ఒకటి తెచ్చుకుంటాం కదా, అలాంటివి ఒక నాలుగైదు నెలలు మీరు ఒక పక్కన పెట్టేశారనుకోండి, వాటిని కూడా కట్ చేసి నీట్గా మీ షెల్ఫ్లు అల్మార్లు ఏ షేప్లో ఉన్నాయో ఆ షేప్లో చక్కగా కట్ చేసేసి అవి కూడా పెట్టేసుకోవచ్చండి ఎడ్జెస్ కుట్టేసి. కొనాలని ఏం రూల్ లేదు. అలా పెడితే ఏంటంటే కొంచెం నీట్గా ఉంటుంది. ఇగో ఇప్పుడు చూసారా, నేను ఈ ర్యాక్లో నేను ఆ షీట్ వేయకుండా ఆ బియ్యపు సంచియే వేశాను. ఇది వరకు అవే వేసేదాన్నండి నేను. అవైతే మనం డైలీ ఇల్లు ఊడ్చేటప్పుడు ఆ షెల్ఫ్లో కూడా కొంచెం అలా లాగేస్తే అవి అలా స్మూత్గా వచ్చేస్తాయి, ఎక్కువ డస్ట్ పడకుండా ఉంటుంది. కిచెన్ అయితే కంప్లీట్గా ఆ రోజు అయితే చేసేసానండి. నాకు ఆ రోజు లంచ్ టైంలోపు డబ్బాలన్నీ కడిగేసి మామయ్య గారికి భోజనం పెట్టి మేము లంచ్ చేసేసి ఇంకా ఆ రోజు ఈవినింగ్ సర్దాను. ఈవినింగ్ డబ్బాలన్నీ ఫస్ట్ సర్దేశాను, తర్వాత ఇంకా టీ అది పెట్టేసి ఈవినింగ్ సర్దేశాను. ఇది వచ్చేసరికి సాటర్డే నెక్స్ట్ డే, సారీ బుధవారం ఏమో కిచెన్ సర్దాను. గురువారం అండి, గురువారం ఇది మా బెడ్రూమ్లో షెల్ఫ్ అనమాట. మా బెడ్రూమ్లో షెల్ఫ్ ఒక సైడ్ అంతా మామూలుగా ఇవి ఉంటాయి, pillows, pillow covers, bedsheets, blankets, బొంతలు అవన్నీ ఉంటాయి. ఇంక ఇటు సైడ్ వచ్చేసరికి ఏంటంటే చాలా మటుకు నేను ఇంట్లోకి వచ్చాక కబోర్డ్స్ లేవని చాలా సామాన్లు అయితే తీసేసానండి. అవసరం లేని ప్లాస్టిక్ సామాన్లు అవన్నీ తీసేసాను. అయితే కొన్ని ప్లాస్టిక్ డబ్బాలు అయితే కంపల్సరీగా ఉంచుతాను, ఎందుకంటే గబుక్కుని ఎవరికైనా ఏదైనా పెట్టాలన్నా, మనమే ఏదన్నా ఎక్స్ట్రా ఏమన్నా తీసి పెట్టుకోవాలన్నా, ఫ్రిడ్జ్లో ఏమన్నా ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకోవాలన్నా ఏవైనా సరే ఉంటాయి కదా, అవసరం కదా. ఏమీ లేకుండా ఇంట్లో ఉంటే అప్పటికప్పుడు కావాలంటే ఎక్కడికి పరిగెడతాం మనం. కాబట్టి ఆ ప్లాస్టిక్ డబ్బాలు కూడా ఏంటంటే ఫంక్షన్స్కి ఇస్తూ ఉంటారు కదా, అవి అండి. ప్లాస్టిక్ డబ్బాలు ప్రత్యేకంగా నేనైతే కొనను, ఈ ఫంక్షన్స్కి వాటికి ఇస్తూ ఉంటారు కదా, అవన్నీ దాస్తాను. అవన్నీ అలాగే మనం ఎవరికైనా ఏదన్నా ఇవ్వాలన్నా అవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇది కూడా నాకు చాలా టైమే పట్టింది. అయితే నేను ఈ క్లీనింగ్, ఇది బెడ్రూమ్ క్లీనింగ్ చూపించాను కానీ నేను టూర్ అయితే చేయలేదు. అంటే సర్దాగా అయితే చూపించలేదు అనుకుంటా. అది ఒక వీడియో చేస్తానండి కంపల్సరీగా. అసలు చెప్తున్నాను కదా, ఫెస్టివల్ పనులు మామూలుగా లేవు. అన్నీ అయితే టైంకి ఇన్ టైంకి అయితే అన్నీ చక్కగా అయిపోయాయి. కాకపోతే ఏంటంటే కొద్దిగా మనకి అలసట వస్తుంది కదా, కామనే ఆడవాళ్ళకి తప్పదు. ఫస్ట్ అయితే ఇదిగోండి అన్నీ తీసేసి కింద పెట్టేశాను. పెట్టాక అప్పుడు షెల్ఫ్లు క్లీన్ చేశాను. ఆ రోజు కూడా మళ్ళీ మనకి యూట్యూబర్స్ కష్టాలు యూట్యూబర్స్కే తెలిస్తే, కష్టాలు కాదులేండి, మైండ్ సెట్. అప్పుడు కూడా ఆ రోజు మా పాపది బాక్స్ ఉంది కదా, టాయిలెట్ బాక్స్ లాంటిది, ఇదిగోండి జ్యువెలరీ బాక్స్, అది షార్ట్ తీ తీద్దామని ఐడియా వచ్చింది, తీసాను, చూసే ఉంటారు కదా. మా పెద్ద పాప మెచ్యూర్ ఫంక్షన్కి అయితే తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఇచ్చారనమాట. ఈ బాక్స్ చాలా బాగుంది. అయితే ఇప్పుడు వాడేది ఏమి ఉండదు కదా, పిల్లలు కూడా పెద్దగా ఇదేం వాడరు, ఎక్కడ గాజులు అవి పెట్టేసి అలా ఉంచేసామన్నమాట నీట్గా. అది చాలా బాగుందండి, అస్సలు చెక్కు చెదరలేదు. దాన్ని అప్పుడప్పుడు పై పైన క్లాత్ పెట్టి తుడుస్తూ ఉంటే ఏదన్నా డస్ట్ పడినా చేసినా ఒకసారి అలాగా ఓపెన్ చేసి కూడా ఉంచుతాను. ఒక పది నిమిషాలు అలా ఓపెన్ చేసి ఉంచితే గాలి వెళ్తుంది కదా. అప్పుడప్పుడు ఇల్లు సర్దినప్పుడు అలా చేస్తూ ఉంటా. ఈ ఇల్లు సర్దుతూ ఉంటే మధ్య మధ్యలో వీడియో షూట్ చేసుకోవడం, మధ్య మధ్యలో మళ్ళీ ఇంట్లో పని చేసుకోవడం. నిజంగా అసలు మన ఆడవాళ్ళకి పెట్టాడు ఏంటో దేవుడు ఇలాంటి పనులు అని అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. బట్ ఏం లేదండి, అది కూడా ఒక ఆర్టే. మనకి అలా ఇల్లు సర్దుకుంటే చాలా హ్యాపీగా, నిజంగా నాకు హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్ముతారో నమ్మరో మా వారితో కూడా అంటూ ఉంటా, ఇల్లు సర్దుకున్న రోజైతే నాకు అబ్బా ఇవాళ కడుపు నిండిపోయింది అనుకుంటా. మా వారు అంటారు, ఇప్పుడు అది సర్దాలి ఇది సర్దాలి, అది అటు మార్చాలి ఇది ఇటు మార్చాలి, ఎప్పుడు ఇదేనా ఏంటి నీకు అవకేషను అంటూనే ఉంటారండి. నిజంగా నాకు అదే అనిపిస్తుందండి, ఎప్పుడు అది సర్దుకోవాలి ఇది సర్దుకోవాలి, ఆ ప్లేస్లో ఆ వస్తువు పెట్టాలి ఈ వస్తువు పెట్టాలి. ఇల్లు సర్దుకున్న రోజు మాత్రం ప్రశాంతంగా మనశ్శాంతిగా ఆ రోజు భోజనం చేయకపోయినా కూడా హ్యాపీగా ఉంటుందండి. అదిగో మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా, ఖచ్చితంగా అనిపిస్తుందండి. ఎవరికైనా లేడీస్కైనా ఎవరికైనా సరే మనం ఇల్లు ప్రశాంతంగా హ్యాపీగా నీట్గా సర్దుకున్నామంటే ఆ రోజు మనకి చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. కష్టపడతాం కరెక్టే, కానీ చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. సర్దుతూ సర్దుతూ ఒకటి రెండు షార్ట్స్ అయితే తీసేసానండి. ఈ షార్ట్ అప్లోడ్ చేశాను కదా నేను, సమ్ ఇంకోటి కూడా ఏదో తీసినట్టున్నాను. మధ్యలో ఆ కెమెరా చెక్ చేసుకోవడం, అది ఛార్జింగ్ ఉందో లేదో చూసుకోవడం. మళ్ళీ ఈ మధ్య మెమొరీ ఒకటి అయిపోతుందండి, ఎక్కువ వీడియోస్ అసలు సేవ్ అవ్వట్లేదు. ఎందుకంటే ఇది నార్మల్ ఫోనే కదా, పెద్ద మనకేమి ఐఫోను యాపిల్ ఫోను అదేం కాదు కదా, నార్మల్ ఫోనే కదా. దీంట్లో కూడా ఎక్కువ మెమొరీ ఉండదు అనమాట. సో వీడియోస్ అన్నీ ఎక్కువ, అందుకనే నేను ఎప్పటికప్పుడు ఇంకా వీడియో పెట్టేసి డిలీట్ చేసేస్తాను. ఇంకా షూట్ చేయలేదు అంటే ఇంక అంతే. ముందు షూట్ చేసి ఉంచుకుందాం నాలుగైదు వీడియోలు అంటే అస్సలు ఉండవండి. ఈ ఫోన్లో అయితే మెమొరీ చాలా తక్కువగా ఉంటుంది ఫోన్ కూడా. ఇంకా సర్లే, ఇంకా అలాగా స్లోగా మంది నత్తనడకలా కల నడుస్తుంది కదా జర్నీ, యూట్యూబ్ జర్నీ అయితే. సో అలాగా ఇంకా క్లీనింగ్ అయితే మొత్తం అంత సర్దడం అయితే అయిపోయిందండి. సో ఆ రోజు థర్స్డే, నెక్స్ట్ డే ఫ్రైడే కదా, అందుకని సర్దేసిన తర్వాత మొత్తం ఇళ్ళన్నీ మాప్ అయితే వేసుకొచ్చేసానమాట. రాత్రిపూట అది, రాత్రి అంటే మరీ అర్ధరాత్రి కాదండోయ్, రాత్రిపూట అంటే సెవెన్ థర్టీయో ఎయిట్ అయింది. మళ్ళీ సిక్స్ ఆ టైం లైట్లు వేసే వేళ నేను ఏమి దులపడం కానీ కడగడం కానీ చేయనండి, ఆపేస్తాను. మామూలుగా ఊడ్చేసి వదిలేసాను, ఇల్లు వాకిళ్ళు ఊడ్చేసి వదిలేసాను. ఇది నైట్ మాపు వేస్తున్నాను. మళ్ళీ ఆ రోజు రాత్రి మళ్ళీ డిన్నర్ ప్రిపరేషన్స్ ఉంటాయి కదండి, టిఫిన్ వేయాలి కదా థర్స్డే. ఆ రోజు పెసలు ఏదో పోసినట్టున్నానండి, పెసరట్టు వేసినట్టున్నాను. సో పెసలు కాబట్టి ఏంటంటే అప్పటికప్పుడు రుబ్బైనా వేసేసుకోవచ్చు. నేను అదే అంటున్నా, మనకి వేరే వాళ్ళు ఎవరైనా కిచెన్లో పని చేసి వంట పని టిఫిన్ పనులు అవి చూసుకుంటే నేను రో ఒక రోజులో మొత్తం అన్ని గదులు ఐదారు గదులు ఉన్నా సర్దేస్తానండి. నాకు మధ్యలో డిస్టర్బెన్స్ ఉంటే కొంచెం అటు ఇటు అంటే చేయలేనన్నమాట. కాబట్టి ఇంకా తప్పదు, ఒక్కళ్ళమే మన ఒక్కళ్ళమే కాబట్టి చేసుకునేది, ఎవరైనా అంతేలేండి, ఆడవాళ్ళు ఒక్కళ్ళే చేసుకుంటారు కాబట్టి. సో ఒక రోజు ఒక రూమ్, ఒక రోజు ఒక రూమ్ అన్నట్టు అట్లా పెట్టుకున్నాను. ఫైనల్గా అయితే అయిపోయింది. సో ఇక్కడైతే చెప్పా కదా ఆ రోజు పెసరట్టు అంటే కొంచెమే ఉన్నాయి పెసలు. సో ఆ పెసలు పోసేస్తే అయిపోతుంది కదా, మళ్ళీ నెక్స్ట్ సరుకుల్లో పెసలు తెచ్చుకోవచ్చని పోసేసాను. అల్లం మిర్చి అవి వేసి. ఎక్కువ ఏంటంటే మా పెద్ద పాపను మా వారు పెసరట్టు ఇష్టపడరండి. పెసరట్టు బాగా ఇష్టపడేది మా మామయ్య గారు, మా చిన్న పాప. నేను నార్మల్గానే తింటాను, అయిష్టం ఏం లేదు కానీ బాగా ఇష్టం కూడా కాదు. అయితే మా చిన్న పాపకి మామయ్య గారికి ఇష్టం. దీనికి తోడు మినపట్టు పిండి కూడా ఉందండి, దోశ పిండి కూడా ఉంది. సో రెండు రకాల దోశలు వేయాలన్నమాట ఇవాళ. ఎందుకంటే ఈ దోశ పిండి ఉంది కదా, అది ఎందుకు మళ్ళీ పోసుకున్నారు అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పెసలు కొంచెమే ఉన్నాయి కదా, మళ్ళీ అవి అలాగే ఉండిపోతాయి ఎందుకులే అని కొంచెం పోసేసాను. ఆ రోజు పని అయిపోతుంది కదా అని ఆ దోశలు ఈ దోశలు రెండు వేసానమాట. సో మళ్ళీ బయటేమో వాకిలు ఒకటి కడగాలి, నెక్స్ట్ డే ఫ్రైడే కదా, డైలీ కడుగుతాను. ఫ్రైడే అంటే కొంచెం ముగ్గులు అవి కూడా పెద్దవి వేస్తాను కాబట్టి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా పెసరట్టు పొంగుతోంది, భలే వచ్చిందండి. అప్పటికప్పుడు రుబ్బేసి వేసాను కదా, అట్లా మిక్సీలో వేసి తీగానే వేసేసాను దోశ, చాలా ప్లఫీగా వచ్చింది. ఇదిగోండి ఆ నైట్ కడిగి ముగ్గు వేసాను, కానీ ఇది నేను మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నా, ఎందుకంటే నైట్ చీకట్లో చూపించలేను కదా. మరి బ్లాగ్ ఎలా అనిపించింది? నెక్స్ట్ బ్లాగు వరలక్ష్మి వ్రతం బ్లాగ్ వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.